కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందన్నారు CmRevanth Reddy. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కు ఏం చేశారని ప్రశ్నించారు. హైదరాబాద్ కు కిషన్ రెడ్డి ఒక్క పరిశ్రమనైనా తీసుకొచ్చారా అని విమర్శించారు. పద్మారావు గౌడ్ కు ఓటేస్తే కిషన్ రెడ్డికి ఓటేసినట్లే అని ఆరోపించారు. హైదరాబాద్ అభివృద్ధి చర్చకు సిద్ధమా అంటూ కేటీఆర్ కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ సవాల్ విసిరారు.
మళ్ళీ 20 ఏండ్ల తర్వాత 2024లో అదే సోనియమ్మ నాయకత్వంలో ఆనాటి రోజులను పునరావృతం చేయడానికి ఈ సికింద్రాబాద్ గడ్డ మీద దానం నాగేందర్ మూడు రంగుల జెండా ఎగరేసి మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం రాబోతుంది. ఇది ఒక గొప్ప సంకేతం. ఇవాళ మీ అందరి హాజరు చూస్తే 2021లో వరదలు వస్తే ఈ ప్రాంతం అంతా మూసి లోతట్టు ప్రాంతం మునిగిపోతే ఏ కుటుంబాలు కూడా లక్షలాది కుటుంబాలు నిరాశ్రయులు అయిపోయి ఇండ్లు మునిగిపోతే కిషన్ రెడ్డి గారు చిల్లి గవ్వ కూడా తీసుకురాలే. ఆనాడు హోంశాఖ మంత్రిగా డిజాస్టర్ మేనేజ్మెంట్ అనే చేతిలో ఉన్న సికింద్రాబాద్కు చిల్లి గవ్వ దేలే. ఇక పద్మారావు అన్న ఈయనే ఉంటాడు, పక్కనే ఉంటాడు. అన్న మంచోడే, కానీ వాళ్ళ గురువే ఉన్నాడు కదా, ఇక ఆ పిట్టల దొర నమ్ముకుంటే పద్మన్న బాగుపడ్డట్టే. అందుకే పజ్జన్నకే ఓటేసినా పజ్జన్నకు రాదది, ఓటు చీలిపోతే కిషన్ రెడ్డికి లాభం అవుతుంది. పజ్జన్నని గెలిపియనికే కాదు, పరిపతున్న పజ్జన్న ఇజ్జత్ ఇయ్యనికే కేసీఆర్ ఎన్నికల్లో పోటీ పెట్టిండు. ఎక్కడున్నాడో తెలియదు, ఇవాళ కేసీఆర్ మద్దతు ఉందో కూడా లేదో తెలియదు. నేను సూటిగా సవాలు విసురుతున్నా, మొన్నటి వరకు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ అయినా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డినైనా చర్చ పెడతాం, చౌరస్తలు కూర్చుందాం. ఈ నగరానికి కృష్ణానది జలాలు తెచ్చిందెవరు? ఈ నగరానికి గోదావరి జలాలు తెచ్చిందెవరు? ఈ జంట నగరాల దాహార్తి తీర్చిందెవరు? ఇదే కాదు, మెట్రో రైలు ఎవరు తెచ్చిండ్రు? అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చిర్రు? ఔటర్ రింగ్ రోడ్ ఎవరు తెచ్చిర్రు? IT కంపెనీలు ఎవరు తెచ్చిర్రు? ఫార్మా కంపెనీలు ఎవరు తెచ్చిండ్రు? వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే మత సామరస్యాన్ని కాపాడింది ఎవరో చర్చ చేయడానికి సిద్ధమున్నామా?